నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు తాము పనిచేసేటటువంటి అంశాల్లో సరి అయినటువంటి విధానాన్ని ఎంచుకుంటూ ఉండాలి. అలాగే మీ మాట తీరును కూడా మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయండి. ఎవరితో కూడా ఆవేశంగా వ్యవహరించకూడదు. కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాలను జాగ్రత్తగా మీరు రూపొందించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అభిషేకమును నిర్వహించి పెరుగన్నమును నివేదన చేయండి. వృషభ రాశి వారు అధికారాల ద్వారా ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నాలను పరిశీలన చేస్తుంటారు. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలను పొందుతుంటారు. ఆర్థిక ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి ధూపమును సమర్పణ చేయండి. మిథున రాశి వారు ఈరోజు ఇతరులకు ఉపయోగపడేటటువంటి కొన్ని పనులు చేస్తుంటారు. అలాగే అందివచ్చినటువంటి అవకాశాలను జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవటం మర్చిపోవద్దు. అపురూపమైనటువంటి కొన్ని విజయాలు సంతోషాన్ని కలగచేస్తుంటాయి. అనారోగ్య భావనలు పెరగకుండా ప్రశాంతంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు తెలియనటువంటి ఆందోళన కనిపిస్తూ ఉంటుంది. వేరువేరు రూపాలలో ఇష్టం లేనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించడం, పాయసమును నివేదన చేయటం మంచిది. సింహరాశి వార్లకు ఈరోజు శుభకరంగా ఉంటుంది. వేరువేరు మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించే ప్రయత్నాలు, ఆలోచనలు ఉంటుంటాయి. శత్రు రుణ రోగాదులపైన విజయాలను సాధించుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి అర్చన నిర్వహించటం, విశేషమైనటువంటి ప్రసాదాలను భక్తిపూర్వకంగా సమర్పణ చేయటం మంచిది.
కన్యారాశి వారు వ్యతిరేకతలపైన విజయం సాధించుకోగలుగుతారు. ఆర్థికంగా ప్రయోజనాలు పొందుతుంటారు. అవకాశాలను జాగ్రత్తగా అందిపుచ్చుకుంటారు. వృత్తి ఉద్యోగపరంగా అభివృద్ధిని పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ ఓం విష్ణవే నమః అనేటటువంటి నామం చెప్పుకుంటూ తులసీ దళములు సమర్పణ చేయండి. తులారాశి వారు ఈరోజు జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకుంటుండాలి. వస్తు వాహన లాభాలు కలిసి వస్తాయి. వ్యాపార ప్రయోజనాల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి విశేషమైనటువంటి కుంకుమార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ఖర్చులు పెరుగుతుంటాయి. ఇతరులతో ఇబ్బంది పడే సందర్భాలు కనిపిస్తున్నాయి. సమస్యలను సమయస్ఫూర్తిగా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయండి. స్త్రీలు తమ యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించడం, అరటి పండును నివేదన చేయటం మంచిది. ధనుసు రాశి వారు సహకారంతో కూడిన లాభాలను పొందుతుంటారు. నూతన పరిచయాలుంటుంటాయి. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ కార్యక్రమాలను చేపడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నాగేంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, పేదవారికి పాలు పళ్లను దానం చేయటం లేదా సమర్పణ చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు ఖర్చులు పెరుగుతుంటాయి. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పెద్దల యొక్క అనారోగ్యాలు కాస్త ఇబ్బందులను కలుగచేస్తుంటాయి. అలాగే అవమానాలు, ఆరోపణలుంటుంటాయి. తొందరపడకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. కుంభరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. గౌరవ మర్యాదలను కాపాడుకుంటూ మీరు ప్రవర్తిస్తూ ఉండాలి. కష్టపడితే విశేష ప్రయోజనాలు పొందుతుంటారు. అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవటం, అధికారులతో విలువలను కాపాడుకుంటూ వ్యవహరించడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకదుర్గాదేవిని తులసీదళములతో పూజించండి.
మీనరాశి వాళ్లకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. మాట విలువను మీరు కోల్పోకుండా వ్యవహరిస్తుండాలి. పేరు ప్రఖ్యాతులు సాధించుకునే అవకాశాలు ఉంటుంటాయి. ఖర్చుల విషయంలో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కులదేవత. మీరు చేయవలసిన పూజ దేవాలయంలో అర్చన కోసం పసుపు కుంకుమను సమర్పణ చేయటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.